సౌత్ సినీ ఇండస్ట్రీలో 25 ఏళ్లకు పైగా చక్రం తిప్పుతున్న trisha ఇప్పుడు 42వ వసంతంలోకి అడుగుపెడుతోంది. కాలేజీ రోజుల్లో సినిమాల్లోకి రావాలని ఆశపడిన trisha నేడు దక్షిణాది సినిమాకు స్పెషల్ ఐకాన్గా మారింది. మిస్ మద్రాస్ కిరీటంతో మోడలింగ్లోకి వచ్చిన trisha ఒక జ్యువెలరీ యాడ్ ద్వారా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చింది. తమిళంలో మౌనం పేసినదే, తెలుగులో వర్షం, నువ్వొస్తానంటే నేనొద్దంటానా వంటి చిత్రాలతో హిట్ లిస్టులో చేరిన trisha విజయ్తో గిల్లి, అజిత్తో ఎన్నై అరిందాల్, రజనీకాంత్తో పేట, కమల్తో తెనాలి వంటి సినిమాల్లో నటించి తన స్థాయిని నిరూపించుకుంది. Vidaamuyarchi, Good Bad Ugly, 96, Ponniyin Selvan వంటి లేటెస్ట్ హిట్స్తో ఇప్పటికీ తన ఫామ్ను చూపిస్తోంది. trisha సంపాదన దృష్ట్యా ఆమెకి సుమారుగా 130 కోట్ల ఆస్తులుండగా ఒక్కో సినిమాకు 12 కోట్ల పారితోషికం తీసుకుంటుంది. చెన్నై, హైదరాబాద్లో విలాసవంతమైన ఇల్లు, బెంజు, BMW, range rover వంటి లగ్జరీ కార్లు కలవు. సోషల్ మీడియాలోనూ యాక్టివ్గా ఉండే త్రిషకి పుట్టినరోజు సందర్భంగా అభిమానుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.